సార్, ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి లోకేష్ గారి పాదయాత్ర కూడా మళ్ళీ ప్రారంభించడం జరిగింది. ఇదే పాదయాత్ర సమయంలో లోకేష్ గారు జగన్ గారు చేసినటువంటి కుట్రలు కానివ్వండి, జగన్ గారు చేసినటువంటి అక్రమాలు కానివ్వండి ప్రజల్లోకి తీసుకెళ్తున్నారని చెప్పి దానివల్ల వైసీపీ నాయకులు కానివచ్చు, కార్యకర్తలు కానివచ్చు చాలా భయపడుతున్నారని చెప్పి అంటున్నారు. తెలుగుదేశం శ్రేణులు కానివచ్చు, ఎవరైనా అనుకుంటున్నారు. దాని మీద మీరేమంటారు?
వాస్తవం అండి అది. ముఖ్యంగా లోకేష్ గారు పాదయాత్ర అందరితో మమేకం, ఆటో వాళ్ళతో కానీ, రిక్షా కార్మికులతో కానీ, చేనేత కార్మికులతో కానీ, ఎవరు కనబడితే వాళ్ళతో మమేకమై వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకుని రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా మేము అన్నీ కూడా మీకు ఓకే చేస్తాం, మీకు అన్నీ కూడా అమలుపరుస్తామని చెప్పి చెప్తాం వల్ల ఈ వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గాలన్నీ కూడా ఎండగడతాం, అరాచకాలు ఎండగడతాం వల్ల అవన్నీ ప్రజల్లోకి వెళ్తాం వల్ల ఈరోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. ఖచ్చితంగా ఆయన కూడా అందునే లోకేష్ గారి పేరు కూడా అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తాం జరిగింది.
అదే సార్, అదేవిధంగా చూసుకుంటే సార్ ఇప్పుడు వచ్చేసరికి జగన్ గారికి లోకేష్ గారికి వీళ్ళిద్దరు ఎవరు మంచి నాయకులు అని అభి మీరు అనుకుంటారు?
లోకేష్ గారికి జగన్ గారికి అంటే అందరికీ తెలిసిందే, ఎన్టీ రామారావు గారి మనవడు, చంద్రబాబు గారి కుమారుడు, అట్లా ఆయన రాజారెడ్డి గారి మనవడు. రాజారెడ్డికి సంస్కృతి మీ అందరికి కూడా అరాచకమైన సంస్కృతి, మరి ఫ్యాక్షనిస్టులు వాళ్ళందరూ కూడా అలాంటి వంశం నుంచి వచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఎన్టీ రామారావు గారు పేదల కోసం తెలుగుదేశం పార్టీ పార్టీని పెట్టాడు. ఆయన ఆశయాలకు అనుగుణంగా కూడా లోకేష్ గారు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆయన ఎన్టీ రామారావు గారి ఆశయాలను నెరవేర్చడానికి లోకేష్ గారు శ్రీకారం చుట్టారు.
అదే సార్, అదేవిధంగా చూసుకుంటే సార్ పాదయాత్ర సమయంలో చంద్రబాబు గారి హయాంలో వచ్చినటువంటి కంపెనీల దగ్గర సెల్ఫీ దిగి సెల్ఫీ ఛాలెంజ్ జగన్ గారికి విసరడం జరుగుతుంది. ఈ సెల్ఫీ ఛాలెంజ్ మీద మీరేమంటారు?
ఏమంటే మొన్న చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తే దాదాపు ఎనభై దేశాల నుంచి కూడా మన IT ఉద్యోగస్తులు అందరూ కూడా ఉద్యమాలు ఎందుకు చేశారండి? ఒక బంద్ పోనీ హైదరాబాద్లోనూ విజయవాడలోనూ చేస్తాం కాదు, ఎనభై దేశాల్లో chandrababu naidu గారి గురించి ఆయన వల్లే మేము వాళ్ళ ఉద్యోగ అవకాశాలు తెచ్చుకున్నాం, మా కుటుంబాలన్నీ బాగున్నాయని చెప్పి వాళ్ళు ఎనభై దేశాల్లో ధర్నా నిరసన తెలియజేశారంటే చంద్రబాబు గారి నాయకత్వం యొక్క నాయకత్వం, ఆయన యొక్క విజనం అనేది మాకు కూడా తెలియదండి. మొన్నే చూసాం అది.
అదే సార్, అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి yuvagalam పాదయాత్రలో లోకేష్ గారు ప్రజలు బాగా దగ్గరయ్యారని మీరు అభిప్రాయపడతారు, భావిస్తారు?
ఖచ్చితంగా అండి, లోకేష్ గారు గతానికి ఇప్పటికి చాలా చాలా తేడా వచ్చారు. ఎక్కడ పొలంలో రైతులు ఏ కార్యక్రమం చేసుకుంటే ఆ పొలాల దగ్గర రైతుల దగ్గరికి వెళ్ళి వారి సమ రైతుల సమస్యలు తెలుసుకున్నాడు, కార్మికుల సమస్యలు తెలుసుకున్నాడు, మరి ప్రజల్లో ఏ ఇబ్బందులు ఉన్నాయో అన్నీ కూడా సమస్యలు తెలుసుకుని రాబోయే రోజుల్లో అందరికీ అనుకూలమైన పరిపాలన చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది.
అదే సార్, ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి లోకేష్ గారి పాదయాత్ర సమయంలో ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎన్ని ఎన్ని విధాలుగా ఆపాలని చెప్పి చూసినా yuvagalam పాదయాత్ర మూడు వేల కిలోమీటర్ల పైచిలుగా సాగుతుంది. దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని విధాలుగా లోకేష్ గారి పాదయాత్రని అడ్డుకున్నామని చెప్పి ప్రయత్నం చేసినా కూడా ఈరోజు ప్రజాభిమానం అనేది లోకేష్ గారికి ఉండటం వల్ల ఆయనకి సాధ్యం కాలేదు. అక్కడికి ఆయన మీద కూడా ఏదో కేసులు పెట్టాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ వాళ్ళ ప్రజాదరణ చూసి, ప్రజల్లో వైసీపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత చూసి అవన్నీ కూడా పక్కన పెట్టారని చెప్పి మేము అనుకుంటున్నామండి.
అదే సార్. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఏం లేదన్న, ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి లోకేష్ గారి పాదయాత్రగా మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా లోకేష్ గారి పాదయాత్ర చేస్తున్న సమయంలో జగన్ గారు చేస్తున్నటువంటి కుట్రలు అక్రమాలు బయట పెడుతున్నారు అని చెప్పి తెలుగుదేశం శ్రేణులు అనుకుంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా అలా హావభావాలన్నీ కూడా ఆయనకి వినిపిస్తున్నారు. ఆయన ఒక పుస్తకంలో రాసుకుంటున్నారు, ఈ నేను వస్తే కనుక ఈ హామీలను నెరవేరుస్తానని. ఎందుకంటే ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది ఆయన కళ్ళారా చూశారు. ఇవాళ ప్రజలు ఆదరణ చూసి జగన్ గారికి చెమటలు బట్టి ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఆయన పప్పు అనుకున్నాం, ఈరోజు నిప్పులాగా చెలరేగిపోతున్నాడు, ఏదో రకంగా ఆపాలి అని చూస్తున్నారు, కానీ ఆయన వల్ల కావట్లేదు.
అదే సార్. ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మన జగన్ గారికి లోకేష్ గారికి ఇద్దరు చూసుకుంటే ఎవరు మంచి నాయకుడు అని మీ అభిప్రాయం?
లోకేష్ గారు మంచి నాయకుడు అండి. ఆయన చదువుకున్న వ్యక్తి, మంచి చెడు తెలిసిన వ్యక్తి, పెద్దల అంటే గౌరవం అన్నీ ఉన్న వ్యక్తి అండి ఆయన. జగన్ గారు వ్యక్తిత్వం గురించి మనం వేరే ప్రత్యేకంగా చెప్పక్కర్లా. అమ్మగారిని చెల్లిగారిని వాడుకుని ఎలా దూరంగా పెట్టారు అనేది ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు. రాబోయే రోజుల్లో నా కుటుంబం, నా చెల్లి, నా అక్క, నా తమ్ముడు, మా నాన్న, మా తాత అని ఏదో మాయమాటలు చెప్పి ఓట్లేసి గెలిపి గెలిపించుకున్నాడు. కానీ రెండోసారి గెలుస్తానికి అవకాశం లేకుండా ఆయన అంతటా ఆయనే చేసుకున్నాడు.
అదే సార్. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్న సమయంలో ప్రజలకు బాగా దగ్గర చేరువ అవుతారని చెప్పి భావిస్తారు.
లోకేష్ గారు
పాదయాత్ర చేస్తున్నారు కాబట్టి ఈ పాదయాత్ర సమయంలో ప్రజలకు చేరువ అవుతారు, దగ్గర అవుతారని చెప్పి
దగ్గర అవుతారు సార్. ఎందుకంటే ఈ రోజున ప్రతి మహిళ కూడా లోకేష్ గారు అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం చెబుతున్నారండి. ఎందుకంటే అవగాహన లేకపోతే చెప్పే అవకాశం ఉండదు, అవగాహన లేకుండా మాట్లాడకుండా ఉండలేరు. అయితే ఈ రోజున ఆయన పాద పాదయాత్ర చేయమనండి, ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేడు ఆయన. ఎందుకంటే ఆ రోజున ఏదో రాసిచ్చారు, తిరిగాడు, అయిపోయింది, సీఎం అయిపోయాడు. కానీ ఈ రోజున అలా లేదండి. ఆయన చెప్పింది ఒకటి, చేసింది ఒకటి, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం అది.
అదే సార్. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి లోకేష్ గారు పాదయాత్ర సమయంలో చంద్రబాబు గారి హయాంలో తీసుకొచ్చినటువంటి కంపెనీల దగ్గర సెల్ఫీ దిగి సెల్ఫీ ఛాలెంజ్ అంటూ జగన్ గారికి విసరడం జరుగుతుంది. ఈ సెల్ఫీ ఛాలెంజ్ మీద మీ యొక్క అభిప్రాయం ఏమంటారు?
సెల్ఫీ ఛాలెంజ్ గురించి అసలు అభిప్రాయం అని చెప్పాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే ఉచితార్థంగా అక్కడ దిగి ఇక్కడ దిగి నాలుగు ఫోటోలు పెట్టి మేమే చేసామని ఘనత చెప్పుకుంటున్నారు. ఒకప్పుడు మంత్రి రోజా గారు చిన్న మాట అందండి, రేపు పొద్దున్న మళ్ళీ సీఎం అవుతారో లేదో జగనన్న చంద్రబాబు చేయూత chandrababu naidu గారి పేర్లు పెట్టుకున్నారు అన్నీ, రేపు పొద్దున్న నేను ఉండరు అందుకు నా పేర్లు పెట్టినారు. ఇవాళ మళ్ళీ వాళ్ళు చేసిన పని ఏంటండి? వాళ్ళు చేసిన కూడా అయ్యాకండి. వాళ్ళ జగన్ గారు ప్రతి పనికి కూడా ఆయన పేరే పెట్టుకుంటున్నాడు కదండి. మరి ఇవాళ రోజా రోజా ఎందుకు ప్రశ్నించట్లేదండి మంత్రి గారు? చూడండి ఇక్కడ వ్యత్యాసం, వాళ్ళ మంత్రులకు వాళ్ళకే ప్రశ్నించాలి, ఎవరిని బయట వాళ్ళు అవసరం లేదండి.
అదే సార్, ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి పాదయాత్ర ఆపాలని చెప్పి ఎంత ప్రయత్నించినా, ఎన్ని అడ్డంకులు చేసినా లోకేష్ గారి yuvagalam పాదయాత్ర మూడు వేల కిలోమీటర్ల పైచిలుకు సాగుతుంది సార్. దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు చివరికి?
మూడు వేల కిలోమీటర్లు కాదండి, అవకాశం ఉంటే ఆయన ఆరు వేల కిలోమీటర్లు కూడా తిరగలరు. ఎందుకంటే ఆ దమ్ము సత్తా ఉన్న నాయకుడు ఆయన. గోడ కొట్టిన బంతిలాగా అంత ఫాస్ట్గా రియాక్షన్. ఎందుకంటే ప్రజలు ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆయనతో మాట్లాడే మమేకం అవుతుంటే ఇంకో మూడు వేల కిలోమీటర్లు తిరగాలని ఒక ఉత్సాహంతో తిరుగుతున్నారు. ఎందుకంటే ఆ యువగళంలో ఉన్న దమ్ము సత్తా ఏంటనేది ఆయన రుచి చూశారండి. రేపు పొద్దున్న ప్రజలకు కూడా అలాగే హామీ ఇచ్చినవన్నీ కూడా నెరవేరుస్తారండి. అప్పుడు మళ్ళీ ఆయన అన్నారు గతంలో ముప్పై సంవత్సరాలు మేమే అధికారం అని. ఈయన చేసే పనులు చూసి ప్రజలే ముప్పై సంవత్సరాలు మళ్ళీ ఆయనే నిలబెడతారండి.
Thank you sir.